నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
క్రీడారంగంలో మానవుడి మనుగడ ఎంతో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుందని, ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా ఒక క్రీడను ఎంచుకోవాలని బుధవారం నిర్వహించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఫోటోగ్రాఫర్ల ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడారు. మెట్పల్లి మినీ స్టేడియంలో నిర్వహించిన ఫోటోగ్రాఫర్ల ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లను మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిన్న పిల్లలతో సహా చదువుతున్న యువత, యువకులతో పాటు ఉద్యోగ వృత్తిరీత్యాలో ఉన్న ప్రతి ఒక్కరికి క్రీడలు ఎంతో ఉల్లాసం, ఆనందాన్ని అందిస్తుందని అన్నారు. అనంతరం టాస్ వేసి క్రికెట్ మ్యాచ్ ప్రారంభించిన డీఎస్పీ బ్యాట్ పట్టి బంతిని ఆడారు.
డిఎస్పీ ముఖ్య అతిథులైన డిఎస్పీ కె ఉమామహేశ్వరరావు గారికి స్వాగతం. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ సార్ అయిన చిరంజీవి గారికి స్వాగతం, సుస్వాగతం.
సార్ సార్ తోటి
డిఎస్పీ గారైన ఉమామహేశ్వర గారితో టాస్ వేయడం జరుగుతుంది.
పైకి అయినా మళ్ళీ చెప్పాలి. ఎవరు చెప్తారు ఇలా? ఇద్దరు అన్నారు. Toss won by heads candidate.
Karimnagar town వాళ్ళు టాస్ ఎంచుకొని టాస్ ఎంచుకొని ముఖ్య అతిథులు విచ్చేసిన
Sai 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 Sai.
Sir sixer కొడతాడు.
కొబ్బరి కొట్టాను. అనౌన్స్ అనౌన్స్ ఎంపర్లు రమ్మని.
వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలకు, మిత్రులకు, అలాగే ఈ క్రికెట్ టోర్నమెంట్కి ఆడటానికి వచ్చిన ప్లేయర్స్కి, పాత్రికా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఫస్ట్గా ఈ టోర్నమెంట్కి నన్ను ఆహ్వానించినప్పుడు నేను వస్తానని చెప్పాను, కానీ కొద్దిగా ఆలస్యమైనందుకు మీరందరూ నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయాలని ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి టోర్నమెంట్లు ఈ స్టేడియంలో ఇంకా ఎన్నో ఎన్నో జరగాలని కూడా ఆశపడుతున్నాను. ప్రతి టోర్నమెంట్లు కూడా నేను మీ తరఫున నేను ఇక్కడికి వచ్చి మీతో పాటుగా పాలు పంచుకుంటానని చెప్తూ ముగిస్తున్నాను.
గౌరవనీయులు ఈ ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మెట్పల్లి డిఎస్పీ గారు శ్రీ ఉమామహేశ్వర సార్ డిఎస్పీ గారికి, మరియు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మరియు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన press, print and electronic and ఈ కెమెరామెన్ అసోసియేషన్ అండ్ ఈ రోజు ఈ రోజు ఈ స్పోర్ట్స్ మీట్ లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్క ప్లేయర్ కి కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, యాక్చువల్ గా ఇది ఈ రోజు ఈ రోజు ఒక చాలా చక్కటి శుభప్రదం అండ్ సంతోషకరమైన విషయం. యువత ఈ రోజు ఇంతటి ఎండలో ఉండి కూడా, అంటే సుమారు ఒక forty five degrees fifty degrees temperature ఉన్నప్పటికీ కూడా మీకున్న ఈ ఇంట్రెస్ట్ తోని, మీకున్న ఈ మీకున్న ఈ కళతోని మీరు ఈ రోజు స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా శుభ శుభప్రదమైన విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం, చాలా మంది యువత చెడు వ్యసనాలకి అలవాటుపై వాడు వాళ్ళు తాగడానికి కానీ మత్తు పదార్థాలను సేవించడం, గంజాయి లాంటి మత్తు పదార్థాలను సేవించడంలో కూడా చాలా మంది వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఆశయాలను పక్కకు పెట్టి వాళ్ళు ఎటుపోతున్నారో వాళ్ళకే తెలియని స్టేజ్ లో వాళ్ళు ఉన్నారు. కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మంచి వ్యసనం అంటే మంచి వ్యసనం అంటే ఇలాంటి క్రీడలు ఇలాంటి క్రీడలు ఆడడం వల్ల యువతకి మంచి ఆలోచన, వాళ్ళు లైఫ్ లో ఏదో ఒకటి అచీవ్మెంట్ సాధించాలనేసి మంచి దృక్పథంతోనే ఉంటారు. వాళ్ళు ఎలాంటి చెడు వ్యసనాలకి బానిస కారని కోరుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇందులో ఎవరైనా గంజాయి తాగే వ్యక్తిని ఉండి, ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఉంది, నువ్వు అక్కడ మనకు అక్కడ గోడ కనిపిస్తుంది, నువ్వు వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గోడను టచ్ చేసుకుని రామంటే ఆ గంజాయి తాగే వ్యక్తి దాన్ని పరిగెత్తుకుంటా వెళ్ళలేడు, దాన్ని టచ్ చేసుకుని వెళ్ళలేడు. మధ్యలోకి వెళ్ళేసరికి ఆయాస పడిపోతాడు, కింద పడిపోతాడు, ఏదో జరుగుతుంది. అదే మనలాంటి మనలాంటి మంచి దృక్పథంతో ఉన్న, క్రీడా దృక్పథంతో ఉన్న స్పోర్ట్స్ మెన్ అయితే విత్ ఇన్ సెకండ్ లో షూట్ అనుడుతోనే, విజిల్ వేసుడుతోనే విత్ ఇన్ సెకండ్ లో వెళ్ళి అక్కడ గోడను టచ్ చేసుకుని మళ్ళీ బ్యాక్ వచ్చేయగలుగుతాడు. అంత క్యాపబిలిటీ, అంత బాడీ స్ట్రెంగ్త్ కూడా అది ఆ స్పోర్ట్స్ మెన్ అనేది ఉంటది. అదే ఈ మత్తు పదార్థాలు సేవించే వాళ్ళకి అంత స్టామినా ఉండదు, అంత బాడీ కూడా సపోర్ట్ చేయదు. అంటే వాళ్ళ తెలియకుండానే వాళ్ళ శరీరం వాళ్ళ మొత్తం కూడా క్షీణించిపోతా ఉంటుంది. అందుకే చెప్తున్నా మరొకసారి, యువత ఎవరు కూడా ఈ మత్తు పదార్థాలకి బానిస కాకుండా వాళ్ళ ఆలోచన ధోరణి మారాలనుకుంటే వాళ్ళు మంచి మంచి దృక్పథంతో ఇలాంటి క్రీడలను ఉం, క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తూ క్రికెట్ అని కాదు, వాళ్ళకు ఎందులో టాలెంట్ ఉంటే అందులో వాళ్ళు మంచి దృక్పథంతో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరియు ఈ కార్యక్రమానికి నన్ను మరి గౌరవ డిఎస్పీ గారిని ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మెట్పల్లి పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు మీరు జరిపినప్పుడు మేము తప్పకుండా పార్టిసిపేట్ చేస్తాం, మిమ్మల్ని మరింత ఉత్తేజంతో మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.
అధ్యక్షులు కస్తూరి శ్యామ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.